సోదరులారా, చాలా విషయాలు పెద్దలు మాట్లాడారు. అదే మాట మాటి మాటికి చెప్తే దానికి అంత మజా రాదు. కానీ నిజాయితీగా 2 నిమిషాలు మాట్లాడతా. ముందుగా మొదటిది, పాలమూరులో ఎంతో భయభ్రాంతులకు గురి చేసిన, అసలు ఊహలో కూడా లేకుండా 1,00,000 మెజారిటీ అన్నారు, 80,000తో గెలుస్తామన్నారు, 60 అన్నారు, 40కి వచ్చిండ్రు, 20కి వచ్చిండ్రు, 5 అన్నా 5,000తో గెలుస్తామన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ, పాలమూరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దెబ్బకు 19,000తో ఓడిపోయినారు. మంచి మంచోళ్ళని మట్టి కరిపించే శక్తి ఓటుకు మాత్రమే ఉంది, ఆలోచన విధానానికి ఉంది. మీ అందరి ఆలోచనతో ఈ ప్రాంతం అంతా ప్రశాంతంగా ఈరోజు నడుస్తూ ఉన్నది. అందుకే మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తానని మాత్రమే మీ దగ్గరకు వచ్చిన తెలియజేసుకుంటూ ఒక విషయం, మొదటగా ఈ విషయం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సందర్భంగా మన వంశన్న మనందరి అభ్యర్థి, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనమంతా కలిసి మనం పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ అన్నను సీఎం చేద్దామని చెప్పే కదా ఈ పార్లమెంట్లో ఉన్న 7 మందిని లేదా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 14కి 12 మందిని గెలిపించిన కార్యకర్తలు ఎందుకు గెలిపించారంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేద్దామని కదా, అవునా కదా? మరి అదే మాదిరిగా ఎండ కూడా తాకని వ్యక్తి, ఎండ కూడా తాకలేకుంటుంది. ఒక ప్రధానమంత్రికి మునిమనుమడు నెహ్రూ గారికి, ఇందిరమ్మకి మనుమడు, రాజీవ్ గాంధీ గారికి కొడుకు. అవకాశం వచ్చింటే సోనియమ్మ నిలబడతా, నేను కూడా ప్రధానమంత్రి అవుతా అంటే సోనియమ్మ కూడా ముద్దుల కొడుకు. ఆయన నిలబడాలనుకున్నా కూడా ప్రధానమంత్రి కావడానికి ఎన్నో అవకాశాలు ఉన్నా కూడా ఈ దేశ ప్రజలే నాకు కావాలని చెప్పేసి ఈ దేశంలో విచ్ఛిన్నమవుతున్నటువంటి ఈ సందర్భాన్ని ఎటువంటి పరిస్థితుల్లో అందరినీ కల్పాల, మతాల పేరు మీద, కులాల పేరు మీద ఈ దేశాన్ని విభజిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దేశాన్ని భారత్ జోడో అనేటువంటి కార్యక్రమం తీసుకొని కన్యాకుమారికి నుంచి కాశ్మీర్ వరకు 4080 కిలోమీటర్లు నడిచి రెండో విడతగా 6000 కిలోమీటర్లు, మొత్తం 10,000 కిలోమీటర్లు నడిచిన వ్యక్తి. ఏ వ్యక్తి అయితే తమిళనాడు తర్వాత, కేరళ తర్వాత, కర్ణాటక తర్వాత మొదటగా అడుగుపెట్టిన మన telangana అది మా మక్తల్ నియోజకవర్గం అని గర్వంగా చెప్తా ఉన్నా. మక్తల్ నియోజకవర్గంలో కాలు పెడితే మక్తల్ కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత నారాయణపేటలో కాలు పెడితే నారాయణపేట గెలిచింది. దేవరకద్రలో నడిస్తే దేవరకద్ర గెలిచింది, పాలమూరులో నడిస్తే పాలమూరు గెలిచింది, జడ్చర్ల నడిస్తే జడ్చర్ల గెలిచింది, షాద్ నగర్ నడిస్తే షాద్ నగర్ కూడా కాంగ్రెస్ గెలిచింది.
ఆయన ఎక్కడెక్కడ అడుగు పెడితే అక్కడంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన మేమందరం కూడా మీ అలాంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కోరుతా ఉన్నాం.
Audio Jungle.